ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశేషజాడ్యావహ. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండిడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధీవుత కవిత్వ పటుత్వ మహత్వ సంపదల్. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. మనము మన్మథనామ సంవత్సరం యొక్క ఫలితాలని లోగడ మీకు తెలియజేశాను. ఇప్పుడు దుర్ముఖీనామ సంవత్సరం అనగా రెండు వేల పదహారు పదిహేడు సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. సహజంగా దుర్ముఖీ నామ సంవత్సరం అనగానే దుర్ముఖి అంటే ఎలా ఉంటుందో, దుర్ముఖి ప్రభావం ఏ రకంగా ప్రభావం పడుతుందో, దుర్ముఖి అంటే దుర్ముఖి ఆ దు అనేటువంటి శబ్దం ఉండటం వల్ల ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయని సహజంగా కొంతమంది ఆందోళన పడుతుంటారు. కానీ కానీ ఈ యొక్క దుర్ముఖీనామ సంవత్సరం అంత ఆందోళన చెందవలసినటువంటి పనేమి లేదు. దుర్ముఖీనామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ తెలుగు రాశి ఫలాలను మీకు తెలియజేస్తున్నాను. దుర్ముఖీనామ సంవత్సరంలో మేషరాశి వారికి అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలు అనగా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రంలో మొదటి పాదము కలిపి మేషరాశి కిందకు వస్తుంది. ఈ మేషరాశి వారు దుర్ముఖీనామ సంవత్సరములో ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యము ఒకటి, అవమానం ఏడుగా చెప్పబడుతుంది ఈ సంవత్సరం. ఈ రాశి వారికి రెండు వేల పదహారు ఆగస్టు పదకొండు వరకు గురుడు ఐదుట తామ్రమూర్తిగాను, గురువు ఐదో ఇంట్లో తామ్రమూర్తిగాను, తదుపరి సంవత్సరమంతయు ఆరో ఇంట లోహమూర్తిగాను, శని సంవత్సరాది నుండి రెండు వేల పదిహేడు జనవరి ఇరవై ఆరు వరకు ఎనిమిదవ ఇంట సువర్ణమూర్తిగాను, తదుపరి తొమ్మిదవ ఇంట సంవత్సరమంతయు రజతమూర్తిగాను, రాహువు ఐదో ఇంట, కేతువు పదకొండవ ఇంట సువర్ణమూర్తులుగా ఉంటారు. రాహుకేతువులు పంచమ లాభస్థానములందు సంచారం జరుగుతుంది. రాహువు కేతువు ఇద్దరు కూడా పంచమ స్థానము లాభస్థానములో సువర్ణమూర్తులుగా సంచారం చేస్తుంటారు. దీని వలన ధనలాభము, పుత్రమూలక ఆనందము, సంతాన మూలకంగా ఆనందం కలగటం, సౌఖ్యము బృహస్పతి పంచమ రాశి ఎందుండగా కలుగును. బృహస్పతి ఐదో రాశిలోకి చేరి ఉన్న కాలంలో అన్ని విధాలా కూడా సౌఖ్యంగా ఉంటుంది. ద్రవ్యలాభము, ఐశ్వర్యాభివృద్ధి, తలచిన పనులు నెరవేరుట, ఆనందము, అదృష్టము కలిసి వచ్చుట, స్వజన సౌఖ్యము, స్వజనంతో సౌఖ్యంగా ఉండటం, బంధువుల వలన సుఖము కలుగుతుంది. ఆగస్టు తరువాత భార్యాపుత్రుల వలన కాస్త విరోధము, మాట పట్టుదలగా ఉంటుంది. స్వల్పంగా అనారోగ్యంగా ఉంటుంది. అగ్ని భయము, బంధుకలహము కలుగుతుంటాయి. సంవత్సర ఉత్త ఉత్తరార్ధములో గత రెండు సంవత్సరాల నుంచి నిలిచి నిలిచిపోయినటువంటి కార్యములు ఏవైతే ఉన్నాయో అవి, వ్యవహార ప్ర ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా క్రమేపీ తొలగిపోవును. శరీర ఆరోగ్యము చాలా బాగుండును. కార్యానుకూలత కలుగును. ఒకవైపు ధన సంపద వృద్ధి కలుగును. మరొక వైపు నుండి ధనము ఖర్చగుచుండును. ధన ఆగమము, ఖర్చు రెండూ ఉంటాయి. ధనం రావడం, ఖర్చు చేయడం రెండూ ఉంటుంటాయి. మనం చేసేటువంటి పనిలో నైపుణ్యత ప్రదర్శిస్తూ ఉండటం జరుగుతుంది. పై దీని వలన పై అధికారుల వలన మన్ననలు పొందటము, సమిష్టిగా కార్యములను సాధించుట, నాయకత్వపు లక్షణములను ప్రదర్శించుట, కార్యసాధకులవుతారు. సకాలమున భుజించకపోవుట, అందరి మన్ననల్ని పొందుట, అందరిచే పూజిం పూజింపబడుట మొదలైనవి జరుగుతుంటాయి. ఆలస్యమైనను ఇష్టభోజనము, ఆకస్మికముగా ధనలాభము, వస్త్రలాభము, పుష్పమాలికలు మొదలైనటువంటి వాటి వలన లాభాలు కలుగుతుంటాయి. వాహన లాభము, సౌఖ్యము, పశు సంపద పెరుగుట. ఆగస్టు వరకు గురుబలముచే కార్యసిద్ధి అగుట, తదుపరి కొంత అనారోగ్య సూచనలు ఈ మేషరాశి వారికి గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విద్యార్థులైనటువంటి వాళ్ళు బాగుగా శ్రమించినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. అంటే శ్రమ మీద బాగా కష్టపడటం వల్ల ఉత్తీర్ణత కలుగుతుంది. వ్యవసాయదారులకు రెండవ పంట బాగుగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఐరన్ ఐరను సిమెంటు కలప వ్యాపారస్తులకు సంవత్సరము ఉత్తరార్ధము, రాజకీయ నాయకులకు, సినీ నట గాయకులకు అన్ని రంగముల వారికి మిశ్రమ ఫలితాలు బాగా కలిసి వస్తుంటాయి. చాలా కాలం నుండి సంతానలేమితో బాధపడుతున్నటువంటి వారికి ఈ సంవత్సరము శుభప్రదమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది. రెండు వేల పదిహేడు జనవరి ఇరవై ఆరు తదుపరి సంవత్సరాంతము సింహరాశిలో గురు సంచార సంచార కాలములో మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అధికారుల యొక్క మన్ననలు, ప్రశంసలు పొందుతారు. పట్టుదలతో కార్యదీక్షతో పనిచేసి అనుకున్న ఫలితాల్ని సాధిస్తుంటారు మేషరాశి వారు. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయము. భార్యా సంతతితో సుఖ సంతోషాలు పంచుకుంటారు. ఎంతో కాలంగా నిలిచి ఉన్నటువంటి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి మేషరాశి వారికి. సమాజంలో ముఖ్య వ్యక్తులు ముఖ్యమైనటువంటి వ్యక్తులు మిమ్మల్ని సందర్శించడం జరుగుతుంది. మీకు గౌరవం కలుగుతుంది, గౌరవ స్థానంలోకి వస్తారు. శారీరకంగాను మానసికంగాను మంచి ఆరోగ్యం ఉంటుంది. క్రమశిక్షణతో వ్యవహరిస్తారు. తీర్థయాత్రలకు ఇది చాలా మంచి సమయము. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఒకటి రెండు మూడు ఆరు తేదీలు సంఖ్యలు ఆది బుధ గురువారములు కలిసి మంచి జరుగుతుంది. ప్రత్యేకంగా అదృష్ట సంఖ్య ఈ రాశి వారికి తొమ్మిది. షష్ఠ గురు ప్రభావంచే కొంత అనారోగ్య ఫలితాలు కలుగుతుంటాయి. వీటికి నివారించుకోవడానికి గాను రుద్రాభిషేకములు, ఈశ్వరాభిషేకములు, శివారాధన, శంకరుని సంబంధమైనటువంటి ఈశ్వర సంబంధమైనటువంటి పూజలు. అష్టమ శని నడుస్తుండటం వల్ల అష్టమ శని దోష నివారణకు మందపల్లిలో శనేశ్వరునకు తైలాభిషేకం చేయించుట, తదుపరి శివాలయములో పరమేశ్వరునికి అభిషేకము చేసిన దోషములు నివారణ అవుతాయి. ఈ యొక్క అష్టమ శని ప్రభావం వల్ల కొంత ఆరోగ్యంగా ఇబ్బందులు ఏర్పడినప్పటికీ శని తైలాభిషేకములు, మందపల్లిలో విశేషంగా శనిదేవునికి తైలాభిషేకము, శని జపము, ఇంకా ఈశ్వర సంబంధమైనటువంటి అభిషేకాలు, పూజలు మొదలైనటువంటివి ఈ దోషాలని పోగొడతాయి. ఆరోగ్యము ఇవి చేసినట్లయితే స్థిరంగా ఉంటుంది. ఏప్రిల్ నెలలో బంధువులకు అనారోగ్యము, స్వస్థలం వదిలి వెళ్ళుట, బాగా ఇబ్బందులు కలుగుతాయి. కొంత ధన నష్టాలు కలుగుతాయి. హృదయ సంకటము, కాలాతిక్రమ భోజనము, కాలాతిక్రమణ భోజనము, శరీర పీడ, స్థానచలనము, మేషరాశి వారికి కుజుడు అష్టమ స్థానమునందు పక్షస్తంభనచే చికాకులు, శస్త్రభయము, కొంత ప్రమాదములు, అనారోగ్యములు కలుగును, కలిగే అవకాశం ఉంటుంది. బుద్ధి బలము, బుద్ధి కుశలత లోపించును. ఆయుధము, దొంగల వలన బాధలు కలుగుతుంటాయి మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో. మే నెలలో భయము, ఆరోగ్య భంగము, కృషి వాణిజ్యము సామాన్యము, చీకాకులు, ప్రమాదములు. గోచార రీత్యా అష్టమ కుజ సంచారము, ఆ యొక్క అష్టమ సంచార కుజ కుజుని యొక్క అష్టమ సంచారము, ఆ పరిహారం కొరకు ఈశ్వరాభిషేకము, సుబ్రహ్మణ్య ఆరాధన ఇవి చేయుట వలన ఆయుర్దాయము, ఆరోగ్యము అభివృద్ధి అగును, ఉత్తమ ఫలితాలని పొందుతారు. జూన్ నెలలో సంపద, ఆరోగ్యము, నిత్య సంతోషము, బంధుమిత్రులతో స్నేహము, పుత్రలాభము, ధనలాభము, ఇష్టసిద్ధి కలుగుతుంది. జూలై నెల నుండి భయము, బుద్ధి స్థైర్యము లేకపోవుట, బద్ధకము, ధన వ్యయము, అప్పులు చేత రుణబాధలు, అవమానింపబడుట, కుచితమైనటువంటి మాటలను వినుతుండటం జరుగుతుంటుంది. సెప్టెంబర్ నెల శత్రుక్షయము, ఆరోగ్య సౌఖ్యము, వస్త్రభూషణాదులు, కార్యసాధన, యత్న కార్యసిద్ధి, చేసే పనులు ముందుకు వెళతాయి. మానసిక సౌఖ్యము, అష్టమ రాశి స్థితి కుజ దుష్ప్రభావముచే అష్టమ స్థానములో కుజుడు ఉండటం వలన ఆ యొక్క దుష్ప్రభావము క్రమేపీ తగ్గి తగ్గిపోతుంది. దీనివలన అక్టోబర్ నెల నుండి మనోవ్యధ, తన యొక్క క్రింది వారితో ద్వేషము, భార్యకు ఆరోగ్య భంగము, ఉత్సాహమునకు భంగకరమగు కార్యక్రమాలు ఉంటుంటాయి. నవంబరు నెల రోగము, దుఃఖము కలిగించు మాటలు, ప్రయాణములచే అలసట, కలహములు మొదలైనటువంటివి నవంబర్ నెలలో ఉంటాయి. డిసెంబర్ నెలలో దుఃఖము, ద్రవ్యనాశము, మనోవిచారము, నిరపరాధము, వర్తకము, వాణిజ్యములందు కొంత లాభములు లేకపోవుట. జనవరి నెల కార్యసిద్ధి, శరీర సౌఖ్యము, అర్ధలాభము, బంధుమిత్ర సమాగమము, హుషారు, పైన వారితో స్నేహములు, సంతాన విషయమై ముందు చూపు ఆలోచనలు, ప్రణాళికలు, మంచి ఆలోచనలు మొదలైనటువంటి ఉంటాయి. ఫిబ్రవరి నెల ధనలాభము, తన కులాచారము పాటించుట, ఇంటి యందు నిత్యోత్సాహము, మంగళకరమైనటువంటి పనులు, సమస్తమైన దోషములు పోయి సకల ఐశ్వర్యములు పొందుట, గత కొద్ది సంవత్సరములుగా అపరిష్కృతముగా ఉన్నటువంటి నిలిచిపోయిన పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. నూతనమైనటువంటి ఉత్సాహం కలుగుతుంది. మార్చి నెల ధనలాభము, బంధువుల్లో కొంత ఇబ్బందులు, ప్రమాదములు, స్వస్థానమును విడిచి వెళ్ళుట, ఇతరులతో మాట పట్టింపులు మొదలైనటువంటివి ఉంటుంటాయి. మొత్తం మీద ఈ మేషరాశి వారు ఈశ్వరాభిషేకములు, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకములు, సహస్రనామ పూజలు మొదలైనటువంటి వాటి వల్ల శని తైలాభిషేకములు ఇవి చేయుట వలన ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతయు శుభప్రదంగా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోయి విజయవంతంగా ఉండటం జరుగుతుంది. ఈ యొక్క అభిషేకాలు పూజల వల్ల ఆరోగ్యము స్థిరంగా నిలకడగా ఉంటుంది. ఇవి మేషరాశి వారి యొక్క లక్షణాలు, ఈ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క ఫలితాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషాః గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.